నేచర్లో చాలా వింత పక్షులు ఉంటాయి, కానీ వాటిలో ఒక ప్రత్యేకమైనది stinkbird. దీన్ని రెప్టైల్ బర్డ్ అని కూడా పిలుస్తారు. ఇది సౌత్ అమెరికాలోని అమెజాన్ అడవులు మరియు ఒరినోకో నదీ తీర ప్రాంతాల్లో కనిపిస్తుంది. స్టింక్ బర్డ్కి పెద్ద శరీరం, పొడవైన మెడ, ఎర్రటి కళ్ళు, తలపై కిరీటం లాంటి పింఛాలు ఉంటాయి. వీటి రెక్కలు బ్రౌన్ మరియు బ్లూ కలర్స్లో కలసి కనిపిస్తాయి. stinkbird పూర్తిగా శాకాహారి. ఇది ప్రధానంగా ఆకులు, పువ్వులు తింటుంది. వీటి కడుపులోని ప్రత్యేక ఏమిటంటే ఆవులు ఆహారాన్ని ఎలా జీర్ణం చేస్తాయో అదే విధంగా ఉంటుంది. ఈ పక్షికి stinkbird అని పేరు రావడానికి కారణం దీనికి ఉన్న తీవ్ర దుర్వాసన. ఇది ఆహారం కోసం పూర్తిగా మొక్కల మీద ఆధారపడుతుంది. ఇది తిన్న ఆకులు జీర్ణ వ్యవస్థలో ఫెర్మెంటేషన్ జరుగుతుంది. అందువల్ల వీటి శరీరం నుండి ఆవు పేడ లాంటి దుర్వాసన వస్తుంది. stinkbird ప్రత్యేకత ఏమిటంటే వీటి పిల్లలకు పుట్టిన వెంటనే రెండు పంజాలు ఉన్న రెక్కలు ఉంటాయి. వీటిని ఉపయోగించి పిల్లలు చెట్ల కొమ్మలపై ఎక్కగలుగుతాయి. ఇలా డైనోసార్ కాలంలో ఉన్న పక్షుల కాలాన్ని గుర్తు చేస్తుంది. ఈ లక్షణం వల్ల దీనిని రిప్టైల్ బర్డ్ అని పిలుస్తారు. స్టింక్ బర్డ్లు ఎక్కువగా నదీ తీరాల వద్ద ఉన్న చెట్లపై గూళ్లు కడతాయి. వీటి గూళ్లు పొదల్లో, నీటికి దగ్గరగా ఉంటాయి. ప్రమాదం ఎదురైనప్పుడు పిల్లలు నీటిలోకి దూకి, తర్వాత తిరిగి చెట్టుపైకి ఎక్కుతాయి. ఇది ఎవాల్యూషన్కి సజీవ సాక్ష్యం, ఎందుకంటే ఇది పక్షులు మరియు డైనోసార్ల మధ్య ఉన్న లింక్ను సూచిస్తుంది. ఇది ప్రస్తుతం లీస్ట్ కన్సర్న్ ఉన్నప్పటికీ, అడవుల నాశనం వల్ల వీటి సంఖ్య తగ్గే అవకాశం ఉంది. వీటి వాసన కారణంగా ఎవరూ వీటిని వేటాడరు. సైంటిస్ట్ వీటిని లివింగ్ డైనోసార్ అని పిలుస్తారు. వీటి శబ్దం కూడా చాలా వింతగా ఉంటుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.